కళ్ళల్లో మన పల్లె కదలాడుతుంటే, గుండెల్లో ఈ బాధ దిగమింగుతుంటే, అమ్మా మన ఊరు ఆగమైందే, మిడ్ మానేరులో మునిగిపోయిందే అంటూ తమ గుండెల్లోని బాధను మిడ్ మానేరు ముంపు గ్రామాల మహిళలు పాట రూపంలో వెలిబుచ్చారు. వారి ఆవేదనను పాట రూపంలో చూపిస్తూ కన్నీటి పర్యంతమైన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మన్వాడలోని శ్రీ మిడ్ మానేరు ప్రాజెక్టు కట్టపై చోటు చేసుకుంది. నిర్వాసిత గ్రామమైన నిలోజీపల్లి గ్రామానికి చెందిన మహిళలు నీటిలో మునిగిన తమ గ్రామాన్ని చూస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. మొన్నటి వరకు నీరు లేక వెలవెలబోయిన మిడ్ మానేరులోకి గత కొన్ని రోజులుగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ఇప్పటి వరకు తేలిన గ్రామాలన్నీ మునిగిపోయాయి. మిడ్ మానేరు ప్రస్తుతం పూర్తి స్థాయిలో నిండిపోవడంతో చూడ్డానికి వచ్చిన మహిళలు నీటిని చూస్తూ తమ ఊరి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ పాట పాడుకున్నారు.
అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, నీడనిచ్చిన చెట్టు తొవ్వ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మన పల్లె కదలాడుతుందే కదలాడుతుంది, గుండెల్లో ఈ బాధ దిగమింగుతుందే దిగమింగుతుంది. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైంది, మిగ్మానేరులో మునిగిపోయిందే మునిగిపోయిందే. కట్టుకున్న ఇల్లు పెట్టుకున్న గోడ నీడనిచ్చిన చెట్టు తొవ్వ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మన పల్లె కదలాడుతుందే కదలాడుతుంది, గుండెల్లో ఈ బాధ దిగమింగుతుండే దిగమింగుతుండే. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే. నీలోజీ పల్లెంటూ మన కన్న తల్లాయి, హనుమన్ల టెంపులు మన తల్లి ఒడియాయి, రాయి చెట్టునేమో మన అన్నదమ్లాయి. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైంది, మిగ్మానేరులో మునిగిపోయిందే మునిగిపోయింది.
మా ముప్పు గ్రామాల బాధ చూడండి. అక్కడ మా పాతుల్లే 5 ఎకరాలు ఉండే, ఇక్కడ గుంట కూడా లేదు. బంగ్లాల వెనకాల బాధలు చూడాలి. మేము మంచిగా తింటున్నామో ఉంటున్నామో తెల్లారులేసి కూలి చూసుకుంటా మా గుండెల నిండా బాధ పెట్టుకొని ఇట్లా మేము చూసుకుంటా రోజు పల్లె పల్లెకు కూలి చేసుకుంటా బతుకుడే కొత్తుళ్ళకి వచ్చింది.